తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల వీరి కచేరీ లేకుండా ఆ కార్యక్రమం జరగదు. ప్రతి సంవత్సరం ఏలూరు నుంచి హైదరాబాద్ వచ్చి అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ దాదాపుగా ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు కొన్ని వేల కచేరీలు చేసిన అనుభవం వారిది. అని పద్మ పద్మావతి గారు, రేవతి గారు, వారిలో చివరి వారు శ్రీదేవి గారు. వారిని ఘనంగా సత్కరించుకుంటున్నారు. దిట్ట రమోలా గారి పాటలు పాడటంలో దిట్ట, ప్రత్యేకమైన గీతాలు బాలు గారితో కలిసి రమోలా గారు, ఎల్ఆర్ఎస్ఆర్ గారు, జానకి గారు పాడినటువంటి విలక్షణ గీతాలు పాడటంలో వారు ప్రత్యేకత సంతరించుకున్న విలక్షణ గాయని. వారిని శాలువాతో సత్కరిస్తున్నారు పద్మజ గారు మరియు విద్యాసాగర్ గారు. శ్రీ ఘంటసాల కళా సమితి సంస్థను స్థాపించి దాదాపుగా నలభై మూడేళ్ళు అయిందండి ఆ సమితి స్థాపించి. అప్పటి నుంచి ఘంటసాల మాస్టర్ పేరిట ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహిస్తున్న వీరు ప్రతి సంవత్సరాల్లో చాలా మంచి కార్యక్రమాలు చేశారు. మొట్టమొదటిగా అక్కినేని నాగేశ్వరరావు గారిని పిలిపించి ప్రారంభ కార్యక్రమంగా అద్భుతంగా చేశారు. ఆ తర్వాత రావికొండలరావు గారు, మ్యూజిక్ డైరెక్టర్ మాధవపెద్ది సురేష్ గారికి, అనేక మంది సినీ కళాకారులకు అవార్డులు, గోల్డ్ మెడల్స్ సమర్పించినటువంటి కళాకారిణి, సంస్థ అధ్యక్షురాలు, suswara bharati అధ్యక్షురాలు, వారికి సన్మానం. పాడినటువంటి గీతాన్ని కాలభైరవ పాడిన ఆ గీతాన్ని అద్భుతంగా గీతాలాపన చేశారు. వారి ఇంకా పన్నెండు రోజులున్నా మేమే ముందుగా సన్మానం చేస్తున్నాము. పద్మావతి గారు, పద్మజ గారు pay pay and accounts officer గారిని శాలువాతోను, మరి మా అన్నయ్య అండి ప్రేమకిషోర్ గారు, మా వదిన గారు టీచర్గా చేస్తూ ఉపాధ్యాయునిగా అత్యుత్తమ సేవలు అందించి మే ముప్పై ఒకటిన రిటైర్ అయ్యారు. వారికి కేఎస్ నరసింహం గారు, ఏపీఏఓ జె సత్యనారాయణ గారు వరుసను రావాలండి, పిలవగానే త్వర త్వరగా రండి. జె సత్యనారాయణ గారితో చేదోడు వాదోడుగా ఉంటూ వీరంతా కూడా శ్రమించారండి. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పద్మజ గారు ఇప్పటి వరకు పద్మజ గారు అలాగే పద్మకుమారి గారు ఈ కార్యక్రమాన్ని తమ వ్యాక్ డిఈఓ పద్మారావు గారు రండి, అందరూ రావాలి. బాలకృష్ణ గారు ఆడిటర్, పద్మకుమారి గారు పిలిచారు.
మాకు చేదోడు వాదోడుగా ఉంటూ చక్కని వ్యాఖ్యానం చేస్తూ కార్యక్రమాన్ని అద్భుతంగా శివప్రసాద్ గారికి, భారతి ప్రసాద్ గారు కూడా వచ్చారు. శ్రీ భారతి ప్రసాద్ గారికి, శ్రీ శ్రీహరి గారు రావాలండి, ఎక్కడున్న వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి, thank you very much.
Lalitha madam గారి యొక్క కృషి ఎంతో ఉంది. ఆ, విజయ్ కుమార్ గారికి ప్రోత్సాహం ఇవ్వడమే కాకుండా ఆ వెంట ప్రతి విషయంలోనూ అడుగు అడుగున అండగా నిలిచారు. సత్కరించాలని కోరుకుంటున్నా.
ప్రతి ఉద్యోగి కూడా తన ఛాంబర్లకి నిర్భయంగా తన యొక్క సార్ని మనము సత్కరించుకోవడము మనకు గర్వకారణంగా కూడా చెప్తున్నాం. అలాగే ఈ యొక్క సన్మానానికి మీరు రావడం కూడా ఈ యొక్క సమావేశాన్ని నిండు తన ఉద్యోగంతో సూటిగా ఉంటూ ప్రభుత్వానికి తన యొక్క రిపోర్టు అందిస్తూ చక్కని ఆఫీసర్గా మనకు మన్ననలు అందుకున్నారు. మరి వీరు కూడా ఇక్కడికి వచ్చి సన్మానం తీసుకోవడం కూడా మాకంతా కూడా గర్వకారణం సార్ ఉన్నారు. మరి వీరు కూడా సన్మా సన్మానించుకోవడం కూడా మాకు అదృష్టం సార్. మిమ్మల్ని మీ యొక్క సేవలు కూడా కొనియాడదగ్గవి. Thank you, thank you so much. ఇప్పుడు ఇలాగే ఉద్యోగుల సంక్షేమం కోసం వారి సేవలు నిమగ్నం కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.